మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను ఈ రోజున నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నామినేషన్ మహోత్సవ కార్యక్రమానికి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అట్లనే పెదకూరపాడు నా నియోజకవర్గ ప్రజలకు, అట్లనే ముఖ్యంగా మహిళా మనులు పెద్ద సంఖ్యలో వచ్చారు, వారందరికీ నా యొక్క ధన్యవాదాలు. అంతేకాకుండా నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మా నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు, అట్లానే మా పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు షరీఫ్ గారు, అట్లానే వంగవీటి రాధా గారు, అట్లానే పిల్లి మాణిక్యాలరావు గారు, అట్లానే జనసేనకు సంబంధించిన శ్రీనివాస్ యాదవ్ గారు, అట్లానే బీజేపీకి సంబంధించిన ఆలోకం సుధాకర్ గారు, అట్లానే ఈ నియోజకవర్గంలో గత మూడు సంవ పద్దెనిమిది సంవత్సరాలుగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున చే పనిచేసిన కొమ్మాలపాటి శ్రీధర్ గారు కూడా నన్ను ఆశీర్వదించడానికి రావడం జరిగింది. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లానే జనసేన ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి రామకృష్ణ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ మరి
లోపల ఎలాంటి ప్రశ్నలు సంధించారు సార్ ఎన్నికల రిటర్నింగ్ అధికారులు?
ఇక్కడ ఎటువంటి ప్రశ్నలు లేవండి.
ఎలాంటి ప్రశ్నలు వేశారు?
మేము నామినేషన్ పత్రాలు దాఖలు చేయటం జరిగింది, వారు యాక్సెప్ట్ చేయటం జరిగింది. కాకపోతే కొంతమంది ఎక్కువగా వచ్చారు, బయటికి వెళ్ళమని చెప్పమని చెప్పడం జరిగిందండి. అంత తప్పితే వేరే విషయం ఏం లేదు. పెదకూరపాడు నియోజకవర్గంలో ఈ రోజు వరకు ఇప్పుడు వరకు కనీ విని కనీ విని ఎరగని రీతిలో ఈ నామినేషన్ కార్యక్రమం జరిగిందని ప్రజలందరూ చెప్తున్నారు. నేను చెప్పడం కాదు, ఈ ప్రజలు నాయకులందరూ చెప్తున్నారు. అదే ఇప్పుడు ఎట్లా నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేశారో రేపు మే పదమూడవ తారీఖు జరగబోయే ఎలక్షన్లో కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి మంచి మెజార్టీతో నన్ను ఎంపీ గారిని గెలిపిస్తారని ఆశిస్తున్నాను.